నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
రెవెన్యూ ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తూ వారి సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా కృషి చేస్తానని చిత్తూరు జిల్లా రెవెన్యూ అసోసియేషన్ నూతన ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన తవణంపల్లి తహశీల్దార్ సుధాకర్ తెలిపారు. చిత్తూరు రెవెన్యూ భవన్ నందు జరిగిన రెవెన్యూ అసోసియేషన్ ఎన్నికల నందు ఆయన రెండవసారి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా తవణంపల్లి తహసీల్దార్ ఆఫీస్లో ఉద్యోగులు ఆయన కలిసి అభినందించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఉద్యోగులు అందరూ ఏకతాటిగా నిలిచి ఐక్యతను చాటారని అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఇటీవల పోయిన ఆదివారం చిత్తూరు జిల్లాకు సంబంధించి రెవెన్యూ సంఘానికి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికలకి సంబంధించి రాష్ట్ర నాయకత్వం నుంచి ఎన్నికల అధికారిగా అన్నమయ్య జిల్లా నుంచి నరసింహకుమార్ అని, సహాయ ఎన్నికల అధికారిగా బాబ్జీ గారు వ్యవహరించడం జరిగింది. అయితే ఈ ఎన్నికల్లో మొత్తం 16 పోస్టులకు గాను పోటీ నిర్వహించడం జరిగింది. అందులో 16 పోస్టులకు గాను జిల్లా అధ్యక్షుడు, జిల్లా కార్యదర్శితో సహా మిగిలిన 14 పోస్టులకి ఎన్నికలు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ 16 ఎన్నికలకు 16 నోటిఫికేషన్, 16 ఖాళీలకు సంబంధించిన నోటిఫికేషన్లో 16 నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. అయితే ఈ 16 నామినేషన్లకి సంబంధించి ఎటువంటి పోటీ లేకుండా కేవలం ఒకే ఒక్క నామినేషన్ దాఖలు చేయడం వల్ల ఎన్నికల అధికారి పోటీ లేకుండా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని చెప్పి ప్రకటించడం జరిగింది. అయితే ఈ యొక్క ఎన్నికల్లో నిర్వహణలో మొత్తం మీద చిత్తూరు జిల్లా రెవెన్యూ ఉద్యోగుల యొక్క ఐక్యత మరొకసారి ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. ఈ రెవెన్యూ ఉద్యోగుల యొక్క ఐక్యత వల్ల నేను మళ్ళీ రెండోసారి చిత్తూరు జిల్లా రెవెన్యూ శాఖకు సంబంధించి రెవెన్యూ సంఘం జిల్లా కార్యదర్శిగా ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఇదివరకట్లాగానే జిల్లా యంత్రాంగానికి అదేవిధంగా రెవెన్యూ ఉద్యోగులకి మధ్యలో వారధిగా నిలబడి వారి యొక్క సమస్యలను పరిష్కరించిన విధంగానే మరొక మారు నా మీద ఈ గురుతర బాధ్యత పెట్టినటువంటి రెవెన్యూ ఉద్యోగులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్లో జిల్లా యంత్రాంగానికి ఎప్పుడు కూడా మేము సానుకూలంగానే వ్యవహరించాము. ఇప్పుడున్నటువంటి జిల్లా యంత్రాంగం అంతా కూడా రెవెన్యూ ఉద్యోగుల యొక్క సంక్షేమాన్ని చాలా బాగా కోరుకుంటా ఉంది. కలెక్టర్ గారు కానీ, సంయుక్త కలెక్టర్ గారు కానీ మిగతా జిల్లాలతో పోల్చుకుంటే మాకు ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఉండేటువంటి సమస్యల్ని పూర్తిగా అవగాహన తెప్పించి వాళ్ళు ఆ విధంగా మా మీద ఒత్తిడి కొద్దిగా తగ్గించే మాట్లాడుతున్నారు. ఇది చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. ఇటీవల జరిగినటువంటి బదిలీలో కూడా ఎక్కడా కానీ ఏ ఒక్క గ్రీవెన్స్ లేకుండా కలెక్టర్ గారు రెవెన్యూ సంఘం యొక్క అభ్యర్థనలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఏ ఒక్క ఉద్యోగిని కూడా దూర ప్రాంతాలకు బదిలీ చేయకుండా వారి వారికి అనుకూలమైనటువంటి ప్రాంతాల్లోనే బదిలీ చేసి ఆ రెవెన్యూ ఉద్యోగుల యొక్క ప్రశంసలను అందుకోవడం జరిగింది. ఇదే విధంగా రాబోయే 3 సంవత్సరాలు కూడా నేను రెవెన్యూ సంఘం యొక్క ప్రతినిధిగా, అదేవిధంగా కలెక్టర్ గారికి మరియు ఉద్యోగుల సంక్షేమాన్ని కోరుకుంటూ ఈ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తానని చెప్పేసి అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క రెవెన్యూ ఉద్యోగికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎటు తిరిగి రెవెన్యూ ఉద్యోగుల యొక్క సంక్షేమమే నా ప్రధాన ధ్యేయంగా నేను ఇక మీదట 3 సంవత్సరాలు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్తున్నాను. Thank you, ధన్యవాదాలు.